కొత్త నీరు పోయి పాత నీరు రావటం సృష్టి ధర్మం. మనుషుల జీవితము అంతే. నిన్న ఉన్నట్లు నేడు ఉండదు, నేడు ఉన్నట్లు రేపు ఉండదు. ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో ఆ మార్పు మరింత వేగంగా జరుగుతోంది. కొత్త కొత్త సాంకేతికతలు మనిషి జీవితాలను సమూలంగా మార్చేస్తున్నాయి. స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్, ఇప్పుడు విస్తృతంగా ప్రాచుర్యంలో ఉన్న ఏఐ ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. ఇదే క్రమంలో రోబోలు కూడా ఆ సరసన చేరుతున్నాయి. కంపెనీలు ఉద్యోగుల స్థానంలో రోబోలను ప్రవేశపెడుతున్నాయి. ఇప్పటికే పలు కంపెనీలు వీటితో పనిచేయిస్తూ ఉండగా తాజాగా ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ ఐదు లక్షల మంది ఉద్యోగులను రోబోలతో భర్తీ చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. మరి ఇది దేనికి సంకేతం? ఈ యాంత్రీకరణ వల్ల లాభ నష్టాలు ఏమిటి? ఉద్యోగుల భవిష్యత్తుపై దీని ప్రభావం ఎంత? వారి ముందున్న ప్రత్యామ్నాయాలేమిటి?
ఆహారం, నీటితో పాటు ప్రస్తుత ఆధునిక యుగంలో మనిషి నిత్య జీవితంతో మమేకమైన మరో అంశం సాంకేతికత. దీనికి ప్రతిరూపమైన స్మార్ట్ ఫోన్ లేకుంటే గంట కూడా గడవని పరిస్థితి ఇందుకు చిన్న ఉదాహరణ. ఇది మాత్రమే కాదు, ఇది కొత్త కొత్త రూపాల్లో అందుబాటులోకొస్తూ మనుషుల జీవితాలను సులభతరం చేస్తోంది. ఏఐ ఓ పక్క అన్ని రంగాల్లోనూ ప్రవేశిస్తూ సరికొత్త విప్లవాలు సృష్టిస్తూ ఉండగా దాని సరసన రోబోలు కూడా చేరుతున్నాయి. కృత్రిమ మెదడు ద్వారా అచ్చం మనుషులు చేసినట్లే వివిధ రకాల పనులను సమర్థంగా ఖచ్చితత్వంతో చేసే వీటి సేవలు చాలా కాలం క్రితమే కంపెనీలు వినియోగించుకుంటూ ఉండగా ఇటీవల అది మరింత పెరుగుతోంది. తాజాగా దిగ్గజ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ ఖర్చులు తగ్గించుకునేందుకు రోబోలు వినియోగించుకునేలా వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. రాబోయే రోజుల్లో ఐదు లక్షల మంది ఉద్యోగులను రోబోలతో భర్తీ చేయాలని అమెజాన్ భావిస్తోందని న్యూయార్క్ టైమ్స్ పత్రిక తెలిపింది. డెబ్బై ఐదు శాతం కార్యకలాపాలు యాంత్రీకరించాలని భావిస్తున్నట్లు ఆ కంపెనీ ఎగ్జిక్యూటివ్లే చెబుతున్నారు. దీనివల్ల అమెరికాలోనే వేలాది మంది ఉద్యోగాలు కోల్పోతారని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో రోబోల ప్రభావం ఇంకా ఏ ఏ రూపాల్లో ఉండనుందో అనే చర్చ మొదలైంది. ఒక రోబో అనేక మంది చేసే పనులను ఒక్కటే చేయగలదు. అది కూడా పూర్తి సమర్థంగా, ఖచ్చితత్వంతో నిర్వర్తిస్తుంది. దీనివల్ల కంపెనీలకు ఖర్చుతో పాటు సమయం కూడా తగ్గుతుంది. అందుకే కంపెనీలు ఇటీవల రోబోల వినియోగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయి. అమెజాన్ ఐదు లక్షల మంది ఉద్యోగులను రోబోలతో భర్తీ చేయాలని నిర్ణయించడానికి చెబుతున్న కారణం కూడా సామర్థ్యాన్ని పెంచుకోవాలని భావిస్తూ ఉండడమే. రోబోల వల్ల అమెజాన్ ఇప్పటికే ఫలితాలు పొందుతోంది కూడా.
చాలా కాలంగా ఆ కంపెనీ వాటిని వినియోగిస్తోంది. తమ గోడౌన్లలో వస్తువుల రవాణా, చేరవేతలో కృత్రిమ మేధతో కూడిన రోబోల సేవలను వాడుకుంటోంది. ప్రపంచంలోనే అతిపెద్ద పారిశ్రామిక మొబైల్ రోబోలు గల సంస్థగా అమెజాన్ పేరుగాంచింది. ఈ రోబోలు సంక్లిష్టమైన గోదాము వాతావరణాల్లో తేలికగా సంచరిస్తాయి. మనుషులతో కలిసి పనిచేస్తాయి. చక్రాలతో కూడిన చిన్న పీటల మాదిరిగా ఉండే ఇవి గోదాముల్లో తమకు తామే కదులుతాయి. వస్తువులతో కూడిన మొత్తం షెల్ఫ్లను మోసుకుని అవసరమైన చోట్లకు చేరవేస్తాయి. వస్తువుల కోసం ఉద్యోగులు వెతకాల్సిన పని లేకుండా రోబోలే వాటిని తీసుకొస్తాయి. సంప్రదాయ వ్యవస్థలతో పోలిస్తే ఈ రోబోలు గోదాముల్లో స్టోరేజీ సామర్థ్యాన్ని నలభై శాతం వరకు మెరుగుపరుస్తున్నాయి. అందుకే అమెజాన్ రాబోయే రోజుల్లో రోబోల సంఖ్యను పెంచాలని నిర్ణయం తీసుకున్నట్లు భావిస్తున్నారు.
సాంకేతిక పరిజ్ఞానం, రోబోటిక్ టెక్నాలజీని కూడా మానవ వనరుల సంక్షేమానికి వినియోగించుకునే విధంగా చూడాలి. ముఖ్యంగా నేడు మానవ వనరులు కొన్ని కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేయటం కావచ్చు, కొన్ని ప్రమాదకరమైనటువంటి పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి మనుషులకి ఈ రోబోటిక్ టెక్నాలజీ సాయం ద్వారా ప్రత్యామ్నాయంగా మనం వాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మానవ వనరులకు జరిగే నష్టాన్ని మనం తగ్గించుకునేటువంటి ప్రయోజనం కూడా కనబడతా ఉంది. కాబట్టి మనకు ముఖ్యమైనటువంటి ఛాలెంజ్ ఏంటంటే యువత లేదా ఉద్యోగస్తులుగా నేడు ఉన్నటువంటి వారందరూ కూడా తమ తమ నైపుణ్యాలకు పదును పెట్టుకోవాలి.
రోబోల వినియోగం ఒక్క అమెజాన్కు మాత్రమే పరిమితం కాలేదు. ఇప్పటికే వివిధ రంగాల్లో వీటి సేవలు కొనసాగుతున్నాయి. వైద్యం, సైన్యం, వ్యవసాయం, తయారీ వంటి రంగాల్లో ఇవి సేవలు అందిస్తున్నాయి. రోబోలతో శస్త్రచికిత్సలు చాలా కాలంగా జరుగుతున్నాయి. అమెరికా లాంటి అగ్రదేశాలే కాదు, భారత్లో కూడా వీటి సేవలు వైద్య రంగంలో పెరుగుతున్నాయి. ఐదారేళ్ల క్రితం వరకు భారత్లో నెలకు ఒకటో రెండో రోబోటిక్ శస్త్రచికిత్సలు జరిగేవి. ఇప్పుడు వాటి సంఖ్య భారీగా పెరిగాయి. ప్రస్తుతం వాటి సంఖ్య ఆరేడు వందలు ఉండొచ్చని అంచనా. ఈ చికిత్సల్లో ముంబై, ఢిల్లీ, బెంగళూరుతో హైదరాబాద్ నగరం కూడా పోటీ పడుతోంది. ఇప్పుడు డెబ్బై ఐదు శాతానికి పైగా క్యాన్సర్ శస్త్రచికిత్సలు రోబోటిక్ విధానంలోనే జరుగుతున్నాయి. రోబో కెమెరాలతో త్రీడీ విజన్ ద్వారా శరీరంలోని అతి చిన్న కణాలను కూడా పెద్దగా స్పష్టంగా చూడవచ్చు. రోబోలో ఉండే ఏఐ పరికరాల ద్వారా ఏ అవయవంలో కణజాలానికి ఎంత కోత పెట్టాలో ఖచ్చితంగా తెలుసుకుని అనుసరించవచ్చు. వైద్యులు శస్త్రచికిత్స చేస్తున్నంతసేపు నిలబడాల్సిన అవసరం ఉండదు. సర్జరీలు మాత్రమే కాదు, రోగులకు సేవలు, వారి సందేహాలు తీర్చడం సహా వైద్య రంగంలో రోబోలు మనుషుల అవసరాన్ని తగ్గిస్తూ సేవలు అందిస్తున్నాయి.
చాలా కంపెనీస్ లే ఆఫ్స్ చేస్తున్నాయని మనం విన్నాం. అది వాస్తవమైనా? దానికి చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. ఏ బిజినెస్ అయినా సరే ప్రాఫిట్ గురించి ఆర్ కాస్ట్ రిడక్షన్ మీద ఫోకస్ ఉంటుంది.
అందువల్ల ఇన్స్టెడ్ ఆఫ్ మనం జాబ్స్ పోతున్నాయనే వరీ కాకుండా ఈ జాబ్స్ ఎలా ఫ్యూచర్లో ఉంటున్నాయి, మెషిన్స్ ద్వారా, హ్యూమన్స్ ద్వారా, డేటా అనలిటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది ఫ్యూచర్.
వ్యవసాయ రంగంలో కూడా రోబోటిక్ సాంకేతికత ప్రవేశించింది. పంట పొలాల్లో ఇవి చకచకా పనులు చేసేస్తున్నాయి. ఈ సాంకేతికతను రైతులకు మరింత చేరువ చేసేందుకు కంపెనీలు విస్తృత ప్రయోగాలు నిర్వహిస్తున్నాయి. అంతర సేద్యానికి సంబంధించిన పనులను చక్కబెట్టడంలో చిట్టి రోబోలు సత్ఫలితాలు సాధిస్తున్నాయి. త్వరలో వరి సాగుతో పాటు ప్రధాన సేద్యానికి సంబంధించిన పనులను కూడా చేస్తాయని రోబో కంపెనీల ప్రతినిధులు చెబుతున్నారు. రోబోలను గతంలో పంట కోత దశలోనే ఎక్కువగా వినియోగించేవారు. ఇప్పుడు కలుపు తీయడం, విత్తనాలు నాటడం, నేలను విశ్లేషించడం వంటి పనులను కూడా చేస్తున్నాయి. వేర్వేరు పనులు చేయడానికి వీలుగా వ్యవసాయ రోబోలను భిన్న ఆకృతుల్లో రూపొందిస్తున్నారు. గ్రీన్ హౌసులు, పొలాల్లో విత్తనాలు, మొక్కలు నాటడం, పురుగుల మందుల పిచికారీ, ఎరువులు వేయడం, పండ్లు కూరగాయలు కోయడానికి, గిడ్డంగుల్లో ఉత్పత్తులను ప్యాకింగ్ చేయడానికి సైతం విస్తృతంగా వాడుతున్నారు. వ్యవసాయంలో ఇలాంటి సేవల వల్ల రైతులు పొలాల్లో ఎక్కువ సమయం గడపాల్సిన అవసరం తప్పడం సహా కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది.
ఇరవై ఏళ్ళ తర్వాత ప్రతి కంపెనీలలో మీకు ఫిఫ్టీ పర్సెంట్ రోబోస్ వస్తాయి. వ్యవసాయాలు కూడా వస్తాయి రోబోలు. ఎందుకంటే ఇది ఇది సహజమైన ప్రక్రియ. టెక్నాలజీ వాడుకోవడం అనేది తప్పదు. వ్యవసాయ రంగం నడవాలి, కంపెనీలు నడవాలి అంటే మానవరహిత టెక్నాలజీ అనేది డిమాండ్ పెరుగుతున్నది. తద్వారా మీకు నిరుద్యోగం ఉంటూ పెరుగుతుంది అనేది పెద్ద అది కరెక్ట్ కాదు. నలభై ఏళ్ల క్రితం బ్యాంకులలో కంప్యూటర్లు పెట్టినప్పుడు ఇదే వాదన ఉండేది, బ్యాంకులు ఉద్యోగాలు పోతాయి కంప్యూటర్స్ పెడితే అని. కానీ సామర్థ్యం పెరిగింది, ఉద్యోగాలు పెద్దగా ఏం పోలేదు. సో కాబట్టి ఇది టెక్నాలజీలో సహజం. మీరు యాభై ఏళ్ళ తర్వాత మీకు అసలు మనుషులు ఉండరు, మీకు మైనస్కి వెళ్ళిపోతాం. రోబోసే తక్కువ మంది, ఇద్దరు మనుషులతోని యాభై మంది పనులు చేసే రోబోస్ వస్తాయి. ఆర్థిక వ్యవస్థలో వచ్చే మార్పులే ఆ విధంగా ఉంటాయి. కాకపోతే అంటే హై స్కిల్డ్ ఇంటలెక్చువల్స్ మాత్రం ఎక్కువ డిమాండ్ ఉంటుంది. మెకానికల్ వర్కు, మెకానికల్ లేబర్కు డిమాండ్ తగ్గిపోతుంది. ఎందుకంటే అది ఏఐ ద్వారా కావచ్చు, రోబోస్ ద్వారా కావచ్చు, మ్యాన్లెస్ టెక్నాలజీతోని. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇళ్ళలో పనిచేయడానికి కూడా రోబోస్ వాడుతున్నాం, పని మనుషులు లేరు. ఇంట్లో గిన్నెలు తోమటానికి, చాయ్ వేయటానికి కూడా రోబోస్ వాడుతున్నాం. సో రేపు ముందు ముందు టీవీలలో కూడా న్యూస్ రీడర్స్ రోబోసే వస్తాయి.
సైన్యంలో కూడా రోబోల వినియోగం పెరుగుతోంది. ఉదాహరణకు ఇటీవలే భారత సైన్యంలో మ్యూల్ రోబో దళం చేరింది. ఇరవై వేల అడుగులో ఉండే సియాచిన్ లాంటి ప్రాంతాల్లో విధులు నిర్వహించే సైనికులకు ఆహారం, ఆయుధాలు, మందులు అందించేందుకు వీటిని రూపొందించారు. ఈ పనులతో పాటు అవసరమైతే యుద్ధం కూడా చేసే ఆధునిక సాంకేతిక సైనిక దళమే మ్యూల్. జంతువు ఆకారంలో ఉండే ఈ రోబోలు మైనస్ నలభై డిగ్రీల చలి నుంచి యాభై డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద కూడా పనిచేయగలవు. చైనా తర్వాత ఇలాంటి ఆధునిక సాంకేతిక రోబో దళం మనకే ఉంది. సైన్యంలో రోబోల ప్రవేశం ఇది ఆరంభం మాత్రమే. సాంకేతికత విస్తృతంగా పెరుగుతున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో సైన్యంలో రోబోల వినియోగం మరింత విస్తృతంగా పెరిగి మనుషుల అవసరం తగ్గనుంది. కష్టమైన సేవలు కూడా సులభతరం కానున్నాయి.
మనం అప్స్కిల్ అయిపోయి ఉంటే we would be future ready.
సో కాస్ట్ సేవింగ్ కానీ ఎంప్లాయీ చేద్దామని అనుకున్నప్పుడు ఎంప్లాయీ కనుక సే సార్ ఇది ఒక model we want to to do in this project so that we could save cost. So employees కనుక ఇలా ముందరకు వచ్చి their ideas కానీ ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్ కానీ చెప్తే I think they would be they would be happy. Job security కానీ వాళ్ళందరికీ ఉంటుంది. సో మనం ఫ్యూచర్ ప్రూఫ్ ఉండాలి అంటే we should be up scaling కానీ we should not be replaced by anyone else అంటే we should have that skill.
వివిధ రంగాల్లో రోబోల వినియోగం వల్ల కలుగుతున్న ప్రయోజనాలు బాగానే ఉన్నాయి. అంతవరకు మంచిదే. మరి ఉద్యోగాలపై దాని ప్రభావం ఎంత అన్నదే అసలు సవాలు. ఓవైపు ఏఐ వల్ల రాబోయే రోజుల్లో ఉద్యోగాల్లో గణనీయంగా కోత తప్పదనే అంచనాలు ఉన్నాయి. దిగ్గజ కంపెనీలు ఇప్పటికే భారీగా ఉద్యోగాలు తొలగిస్తున్నాయి. కొత్త నియామకాలు కూడా తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. దీనికి రోబోలు తోడైతే పరిస్థితి మరింత ప్రతికూలంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. ఆటోమేషన్ వల్ల అమెజాన్ కొత్తగా లక్షా అరవై వేల నియామకాలు నిలిపివేయవచ్చనే అంచనాలే ఇందుకు నిదర్శనం. అయితే అదే సమయంలో మరో విశ్లేషణ కూడా వినిపిస్తోంది. ఉదాహరణకు కంప్యూటర్లు వచ్చిన కొత్తలో ఉద్యోగుల సంఖ్య తగ్గుతుందని భయపడ్డారు. అయితే ఇప్పుడు కంప్యూటర్లు లేనిదే పని నడవని పరిస్థితి. ప్రతి ఒక్క ఉద్యోగి కంప్యూటర్పై అవగాహన పెంచుకుని వాటిని ఉపయోగించడం నేర్చుకున్నారు. అందువల్ల ఉన్న ఉద్యోగాలతో పాటు కొత్తగా ఉద్యోగాల్లోకి రావాలని అనుకునేవారు, విద్యార్థులు రోబోటిక్, ఏఐ సహా నూతన సాంకేతికతలను ఒడిసి పట్టుకోవాలి. ఈ దిశగా ప్రోత్సాహం అందించేలా నైపుణ్య శిక్షణను పెంచాలి. ప్రభుత్వ విభాగాలతో పాటు పరిశ్రమలు, వ్యాపార సంస్థలు, విద్య, కార్పొరేట్ సంస్థలు సంయుక్తంగా కృషి చేయడం వల్ల సమస్యను కొంతవరకు అధిగమించవచ్చు. కొత్త సాంకేతికత వచ్చిన ప్రతిసారీ ఉద్యోగాల కల్పనపై నెలకొనే ఆందోళనే ఇప్పుడు రోబోలు, ఏఐల రాకతో వచ్చింది. మరి గతంలో సమస్యపోయినట్లు సమస్య భవిష్యత్తులో కూడా దూరమవుతుందా లేదా అనే విషయంపై కొద్ది రోజులు ఆగితేనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.